ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. ఇంకా ఈ ఎరుక యొక్క లక్షణములను కొనసాగించుచూ ఉన్నారు. తల్లిదండ్రులు జీవేశులు ఎలవ్యోమము లేను మేను లెరుక మరుపులున్ కలమేల్కలు శుక్లాశ్రంభులు నీరాన్నములు ప్రకృతి పురుషుడల్ మగడు గానయ్యెరుక కెరుకే గన్బాడు. తెలసి బయలున్నది తెలసి తెలివిని తెలివి చేతనే బట్టి తీసివేయుము ప్రకృతి పురుషుడల్ మగడు. గానయ్యెరుక కెరుకే గన్బాడు. ఓ శిష్య, ఎరుకయే తల్లి తండ్రులు జీవేశ్వరులు, భూమి ఆకాశములు, నేను మేనులు, ఎరుక మరుపులు, కళా మెలుకవలు, శుక్ల శోణితములు, అన్నపానములు, ప్రకృతి పురుషులు, భార్యాభర్తలు మొదలగు సమస్త ద్వంద్వములుగానయి వానినన్నింటినీ తానే ఎరుగుచున్నది. ఈ ఎరుకను ఎరుకచే నెరగబడు ద్వైత ప్రపంచమును విడువగా శేషించియున్న బట్టబయలే కేవలాత్మాయని తెలిసి ఆ తెలిసిన తెలివిని కూడా విడచినచో సమస్త ద్వంద్వములు మటుమాయమవుచున్నవి.
ఓ శిష్య, ఈ ఎరుక యొక్క స్వాభావికము ఎటువంటిది అనగా, మనం లోకంలో తల్లి తండ్రులు జీ కూడా ఈ ఎరుక యొక్క స్వభావంతో, అంటే ఎరుక యొక్క గుర్తుతోటే తల్లి తండ్రి అని మనకి గోచరమవుతూ ఉన్నది. అదేవిధంగా జీవుడు ఈశ్వరుడు. ఇక్కడ జీవుడు అంటే ఎవరు అంటే ఈ శరీరంలో ఉండి ఈ శరీరాన్ని మొత్తాన్ని ఇంద్రియాదులను కానీ సర్వకార్యకలాపాలను కానీ మొత్తాన్ని నడిపించే యొక్క ఏ శక్తి అయితే ఉన్నదో, ఏ తెలివైతే ఉన్నదో ఆ తెలివినే ఇక్కడ జీవుడు అంటామన్నమాట. అయితే ఈశ్వరుడు ఎవరయ్యా అనంటే ఎవరైతే ఈ శరీరంలో ఉన్న తెలివే సమస్తం మొత్తం ఈ జ్ఞానమే నడుపుతూ ఉన్నది. ఈ జ్ఞానం యొక్క ఆధారంతో ఈ శరీరమున్నది, శరీరము నేను కాదు అనే భావన తొలగినప్పుడు ఇక ఈ జీవుడే తానై ఉంటాడు. అప్పుడు ఈ జీవుడు నిరాకార స్వరూపమైనప్పుడు శరీరములో నుంచి బయటకు వచ్చినప్పుడు ఈ జీవుడనే యొక్క జీవశక్తి ఈ లోన శరీరంలోనే కాక సర్వవ్యాపకంగా ఈ పంచభూ ఎంత దూరమైతే ఉన్నాయో ఈ పంచభూతాల యొక్క విశాలతత్వము, ఆ విశాలత్వానికి మొత్తానికి ఈ పంచభూతాలకి ఆధారమైన ఈ దేహం ఏదైతే ఉందో ఈ దేహానికి ఆధారమైన ఈ జీవుడే జీవస్వరూపమైతే ఉన్నదో ఆ జీవస్వరూపమే ఈ లోన బయట అనే విచక్షణ లేకుండా సర్వం కూడా నిండి నిబిడీకృతమై ఉన్న యొక్క స్వరూపమే ఇక్కడ ఈశ్వరుడు అంటే. అందువల్ల మనకి ఏమని చెప్పుకుంటూ ఉంటాము అంటే శరీరంలో ఉన్నంతసేపే జీవుడనే పేరు వచ్చింది. శరీరాన్ని ఎప్పుడైతే వదిలి శరీరం కాదు అని శరీరం అనే భావన ఏ క్షణానైతే మనకి తొలుగుద్దో ఆ క్షణానే ఈ జీవుడే జీవుడు ఈశ్వరుడుగా మారిపోవటం జరుగుద్ది. అంటే సర్వవ్యాపకంగా సర్వసమానంగా ఉండే యొక్క ఎరుక యొక్క స్వరూపమే ఈ లోన శరీరంలో ఉన్నంతసేపు జీవుడు అన్నారో లేకపోతే మలిన ఎరుకు అన్నారు. అంటే మలినం అంటే శరీరం అనే మలినాన్ని నేను అనుకోని తగిలించుకొని ఉన్నాడు కాబట్టి మలిన ఎరుకు అన్నారన్నమాట. అదే శరీరం అనే మలినాన్ని తొలగించుకొని శరీరము లేదు అనే భావన ఎప్పుడైతే దృఢపడుద్దో అప్పుడు సర్వవ్యాపకమైన సర్వ సమానంగా ఉండే యొక్క ఏ శుద్ధ ఎరుకైతే ఉన్నదో, ఏ ఈశ్వరుడైతే ఉన్నాడో ఆ సర్వవ్యాపకంగా ఉండే యొక్క ఈశ్వరుడే ఇక్కడ ఈశ్వరుడు అంటారు. అదే ఇక్కడ బ్రహ్మము అని కూడా అంటారు, శుద్ధ బ్రహ్మము అని కూడా అంటారన్నమాట. అందువల్ల ఈ జీవుడు, ఈ ఈశ్వరుడు, ఈ జీవేశ్వరులు ఇద్దరూ కూడా ఎరుక యొక్క స్వాభావికం కలిగిన వాళ్ళేను. అంటే జీవుడు కానీ, ఈ శరీరంలో ఉండే జీవత్వం కానీ, ఈ సర్వవ్యాపకంగా ఉండే ఈశ్వరత్వం కానీ, ఈ రెండూ కూడా ఎరుక యొక్క స్వాభావికమేను. ఇంకా ఈ భూమి, ఈ ఆకాశములు, ఈ నేను మేనులు. ఈ నేను అంటే ఈ జీవ జ్ఞానం ఏదైతే ఉందో అది నేను అంటే, మేను అంటే శరీరం. అట్లానే ఈ శరీరాలు అనేది ఈ అనేక రకాలుగా ఈ జీవకోట్లు మొత్తం ఏదైతే ఉన్నాయో ఆ జీవకోట్లలో ఈ జీవ శరీ కనపడే దృశ్యరూపకంగా కనపడే శరీరమున మేను, ఆ శరీరంలో ఉండే యొక్క చేతనా స్వరూపమైన ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ జీవుడు. ఆ జీవుణ్ణే నేను. ఆ నేను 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 మన శరీరంలో అనుకునే యొక్క వస్తువు ఏంటిదయ్యా అంటే ఆ జీవ యొక్క జ్ఞానమే నేను నేను అనుకునేది. అది మనం ఈ శరీరాన్ని బాగా వెతికి ఈ శరీరానికి కదిలించే ప్రతి కదలికకే ఆధారమైన వస్తువేంది అని ఎవరైతే కనీసం పెద్దలు చెప్పిన మార్గాన్ని ప్రయాణం చేసే సాధకుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ శరీరాన్ని బాగా విచారించి ఈ శరీరానికి ఆధారమైన ఈ నేను ఏ విధంగా ఉన్నది అన్న సంగతి తెలుసుకోవటం కానీ, అక్కడ అటువంటి అనుభవము పొందటం కానీ, ఆ స్థితిలో ఆ స్థాయిలో నిలబడటం కానీ జరుగుతూ ఉన్నది. వాస్తవకంగా ఇక్కడ అసలు ఈ పరిపూర్ణతత్వాన్ని అసలు ఎవరికి బోధించుతారయ్యా అంటే గురువులు వాస్తవమైన శిష్యుడు ఈ మొట్టమొదట ఏ శరీరతత్వం అయితే ఉన్నదో, ఈ జీవతత్వం అయితే ఉన్నదో, వీటన్నింటికీ సంబంధించిన సాధనలు ఏవైతే ఉన్నాయో ఆ సాధనల మొత్తం కూడా చేసుకుంటూ రాగా ఇక్కడికొచ్చిన కేవలం ఈ శుద్ధ ఎరుక యొక్క లక్షణం కాడ నిలబడ్డాక, ఈ శుద్ధ ఎరుక అంటే సర్వవ్యాపకమైన బ్రహ్మస్వరూపమైన స్వరూపమే ఇక్కడ శుద్ధ ఎరుక అంటే. అది లోనని శరీరం లోనని కానీ, ఈ బయట పంచభూతాలని కానీ, వీటన్నింటికీ ఏది వ్యత్యాసము అంటూ లేకుండా కనపడేది కానీ కనేది కానీ ఈ రెండూ కూడా ఏకస్వరూపకంగా ఉండే స్థితి ఏ స్థితి అయితే ఉన్నదో ఆ స్థితినే ఇక్కడ బ్రహ్మస్వరూపము శుద్ధ ఎరుక అంటారు. అటువంటి అనుభూతి పొందిన యొక్క శిష్యుడికి ఇక్కడ ఆ పెద్దలు గురువులు ఆ పరిపూర్ణతత్వాన్ని బోధించటం, ఆ పరిపూర్ణతత్వాన్ని చూపించటం, అక్కడ ఈ ఎరుక యొక్క లక్షణాన్ని విడమరిచి ఎరుకంటే ఇటువంటిది, ఆ పరిపూర్ణమంటే ఇటువంటిది అని రెండింటి యొక్క విధానాన్ని ఎరిగించి, ఆ తర్వాత ఆ ఎరుకని ఎవరైతే ఏ శిష్యుడైతే ఆ ఎరుకని విడిచిపెట్టగలుగుతాడో అప్పుడు ఉండేదయ్యా పరిపూర్ణమేను అని బోధించే యొక్క బోధే ఈ అచల బోధ, ఈ అచల పరిపూర్ణతత్వము అంటే. అందువల్ల ఈ ప్రప్రథమగా కనీసం ఏ దేహదారి అయ్యుండ ఏ దేహ వాసనలతోటి ఈ కర్మలతోటి కూడుకున్న ఏ మానవ లోకములో ఈ మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ పరిపూర్ణతత్వం అనేది గోచరించటం కానీ, ఈ ఎరుకంటే ఏందో తెలియటం కానీ దాదాపు దాదాపు వీలు పడని పని. కాబట్టి ఇంకా ఈ ఎరుక యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండయో ఇంకా తెలియజేయటం జరుగుతూ ఉన్నది. నేను మేనులు ఎరుక, ఈ ఎరుక మరుపులు, ఎరుక మరుపులు అంటే గుర్తెరిగేది ఏదైతే ఉందో, గుర్తెరగటము అంటే మనం ఏదైనా ఒక దృశ్యాన్ని ఈ ఇంద్రియాదుల ద్వారా ఒక దృశ్యాన్ని ఇది అని గుర్తెరిగాము అంటే అది మళ్ళీ వెంటనే ఇంకొక విషయానికి ఇంకొక దానికా పోయి గుర్తెరిగేటప్పటికి ఇది మర్చిపోవటం అంటూ జరుగుతూ ఉంది. అప్పుడు ఈ ఎరికే గుర్తెరగటం జరుగుతూ ఉన్నది, ఈ ఎరుకే మళ్ళీ మరి మర్చిపోవటం జరుగుతూ ఉన్నది. అందువల్ల ఎరుక ఎరగటం కానీ, ఈ మరుపు దాన్ని వెంటనే మరుపు చెందటం కానీ, ఈ రెండు లక్షణాలు కూడా ఎరుకే. ఇంకా అదేవిధంగా కళా మెలకువలు. ఇప్పుడు మనం కలగంటూ ఉన్నాం. కలగనేటప్పుడు ఈ మంచం మీదే ఉండి మనం దేహం మొత్తం ఇక్కడే ఉండి అనేక రకాలైన ఏదేదో చేసినట్టు, ఏదేదో సాధించినట్టు అనేక రకాల చిత్ర విచిత్రాలు మొత్తం కూడా అనేక ఆలోచన భావనలు మొత్తం మన కలలో అంతా చేసినట్టే మనకు గోచరించటం జరుగుతూ ఉంది. అయితే మెలకువ రావటంతో ఈ కళ అనేది లేకుండా పోతుంది. అప్పుడు ఏమవుతుంది? అది ద్వంద్వంగా మనకే గోచరిస్తుంది. కాబట్టి మెలకువ అనేది ఎరుకే, ఈ కళ అనేది కూడా ఎరికే. అట్లా ఈ శుక్ల శోణితాలు ఏవైతే ఉండయో ఈ స్త్రీ పురుష యొక్క కలయికల్లో కనీసం కదిలే ఏ శుక్ల శోణితాలు అయితే ఉండయో ఆ శుక్ల శోణితాలు, ఇంకా అన్నపానములు, అన్నం అంటే మన తినే ఆహారం కానీ మన తాగే నీరు కానీ, ఈ రెండు. ఇంకా ప్రకృతి పురుషులు. ప్రకృతి అంటే ఏదైతే ఈ దృశ్యరూపకం మొత్తం ఉన్నదో, కనపడే ఈ దృశ్యరూపకం మొత్తం కూడా ఇక్కడ ప్రకృతి యొక్క స్వరూపమే. ఈ దృశ్యానికి ఆధారమైన ఈ బ్రహ్మస్వరూపం ఇప్పుడు చెప్పుకున్నట్లు సర్వవ్యాపకంగా సర్వసమానంగా ఉండ ఏ బ్రహ్మం స్వరూపమైతే ఉన్నదో, ఏ శుద్ధ ఎరుకైతే ఉన్నదో ఆ ఎరుకే ఇక్కడ పురుషుడు. ఈ ప్రకృతి, ఈ పురుషుడు, ఈ ఇద్దరూ కూడా ఎరుక యొక్క స్వభావ స్వరూపమే. ఇంకా మొదలగు భార్యాభర్తలు, ఇంకా మొదలగు సమస్త ద్వంద్వములుగా ఈ వానినన్నింటినీ తానే ఎరుగుచున్నది. ఈ లోకములో మనకు రెండుగా కనపడే ఏ అయితే ఉండయో ద్వంద్వాలు అంటామన్నమాట. ఈ రెండుగా కనపడే ఏ అయితే ఉండయో ఈ రెండు మొత్తం కూడా ఇక్కడ ఎరుక యొక్క స్వభావాలేను. ఈ ఎరుగుచున్నది. ఈ ఎరుకను ఎరుగ ఎరుకచే ఎరగబడు ఈ ద్వైత ప్రపంచమును విడువగా శేషించియున్న బట్టబయలే కేమ కేవలాత్మయని తెలిసి ఆ తెలిసిన తెలివిని కూడా విడిచిన సో సమస్త ద్వంద్వములు మటిమాయమవుతున్నది. ఈ ద్వంద్వములతో కూడుకున్న ఏ ప్రపంచమైతే ఉన్నదో ఆ ప్రపంచం మొత్తం కూడా ఎరగబడు ఈ ద్వైత ప్రపంచం ఏదైతే ఉన్నదో ఆ ద్వంద్వాన్ని రెండింటినీ విడువగా ఈ రెండింటిని ఎవరైతే గుర్తెరుగుతూ ఉన్నాము అంటే మనమే, అంటే ఎరుకతోటే మనం గుర్తెరుగుతూ ఉన్నాం. ఏదైనా ఒక అయ్యింది కానీ ఒక అవలేదు అని కానీ, అయ్యింది మనమే గుర్తెరుగుతున్నాము, అవలేదు అనేది మనమే గుర్తెరుగుతూ ఉన్నాం. సుఖాన్ని మనమే గుర్తెరుగుతూ ఉన్నాము, దుఃఖాన్ని మనం గుర్తెరుగుతూ ఉన్నాము. అందువల్ల ఈ ద్వంద్వాన్ని, ఈ ప్రపంచంలో ఈ ద్వంద్వాన్ని మనం గుర్తెరిగి వదిలేది ఏదైతే ఉందో ఈ ద్వంద్వానికి సంబంధించిన మొత్తాన్ని కూడా ఎవరైతే గుర్తించగలుగుతూ ఉన్నారో, ఈ శరీరంలో అంతర్గతంగా అతి సూక్ష్మంగా ఉండి ఈ కదలికల ద్వంద్వంతో కూడుకున్న కదలికలు వికారాలు ఏవైతే ఉన్నాయో ఆ వికారాలని వదలటము అంటే ఆ వికారాల్ని మిగిలి చూసే యొక్క ఎరుక స్వరూపకంగా ఎవరైతే ఎరుక కాడ నిలబడగలుగుతారో వాళ్ళు ఈ నిలబడి ఆ ఎరుకని, ఈ ద్వంద్వాన్ని, ఈ మొత్తాన్ని మూడింటిని కూడా ఎవరైతే వదిలివేయగలుగుతారో వాళ్ళే ఆ తర్వాత ఉండేదే ఈ మూడింటిని యొక్క దాటిని యొక్క స్థితే ఇక్కడ బట్టబయలు. ఆ బట్టబయలునే కేవలాత్మయని ఆ తెలుసుకొని తెలిసి ఆ తెలిసిన తెలివిని కూడా విడిచినచో సమస్త ద్వంద్వములు మటుమాయమైపోతున్నది. అటువంటి ఆ తెలుసుకున్న ఏ తెలివైతే ఉన్నదో ఆ తెలివిని కూడా వదిలేసిన వాడెవడైతే ఉన్నాడో వాడే వాస్తవమైన పరిపూర్ణుడు అని ఇక్కడ గురువుగారు శిష్యుడికి చెప్పటం తెలియ తెలియజేయటం జరిగిందనమాట. ఓం తత్.